నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఎన్ని కేసులైనా పెట్టుకోండి, వెనక్కి తగ్గేదే లేదు అంటూ వైసీపీ MP mithun reddy bail మీద బయటకు వచ్చిన తర్వాత మీడియా ముందు వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజం, ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి మీడియా ముందు మాట్లాడుతూ ఎన్ని కేసులైనా పెట్టుకొని మేము వెనక్కి తగ్గేదే లేదు అని అంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా చూడాలి మేడం దీన్ని అసలు?
అంటే తగ్గేదే లేదంటే ఏ విషయంలో తగ్గడా ఆయన? నేరాలు చేయడంలో తగ్గడా? ఇంకొకటి ఆయన ఏం చెప్తున్నారంటే, మా మీద ఎన్ని కేసులైనా పెట్టుకోండి, నేను తప్పు చేయలేదు, నన్ను అందుకే వదిలేశారు అంటున్నాడు. కానీ ఇంకొక మాట ఏమొస్తుందంటే, ఆయన అన్నీ ఒప్పుకున్నాడు, ఆయన అప్రూవర్గా మారిపోయాడు, అందుకే ఇవాళ బయటకు వచ్చాడు అని ఇంకో వెర్షన్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే 60 రోజులు దాటింది కాబట్టి బెయిల్ వస్తుంది, అంత మాత్రాన ఇప్పుడు ఆయన పూర్తిగా నిర్దోషం బయటకు వచ్చినట్టు కాదు. తర్వాత ఆయన బయటకు వచ్చాక చాలా సంబరాలు చేసుకుంటున్నారు. గొప్ప పని చేసి జైలుకి వెళ్ళి స్వాతంత్రోద్యమంలో ఆ సమరంలో పాల్గొని వచ్చిన ఒక స్వాతంత్రోద్యమ నేతలాగా పాపం ఆయనకి సంబరాలు చేస్తున్నారు. అసలు చాలా చిత్రం కదా. అంటే మనుషులు ఎన్ని తప్పులు చేస్తే అంత గొప్పవాళ్ళు అనుకుంటున్నారు. అది అంటే కరడుగట్టిన నేరస్తుల్లాగా తయారయ్యారు వీళ్ళు. మీరు ఏమైనా చేసుకోండి, మేము ఇలాగే ఉంటాము అనేదే కనిపిస్తుంది. ఆయన మాట్లాడుతూ ప్రెస్ తోటి, మీరు ఏం చేసినా నేనేమి పట్టించుకోను, ఇలాగే ఉంటాను. తర్వాత జైల్లో సౌకర్యాలు ఇవ్వలేదుట ఆయనకి, కోర్టు చెప్పిన సౌకర్యాలు ఇవ్వలేదు.
కోర్టు చెప్పేంత వరకు.
మరి ఆయన చూస్తే ఆయన బాగానే ఉన్నాడు, మరి ఎంత వెయిట్ తగ్గాడో మనకు తెలీదు. అంటే మొహంలో ఎక్కడ నీరసం కనిపించలే నాకు. ఇప్పుడు మీకు కంఫర్ట్స్ ఇవ్వకపోతే, తిండి పెట్టకపోతే తేడా చేస్తుంది. ఇప్పుడు ఒక్క పూట మనం తిండి తినకపోతేనే మొహం పీక్కుపోతుంది మీకు. మరి ఆయన మొహం పీక్కుపోయి నాకు ఎక్కడా కనిపించలే. చాలామంది అదే కమెంట్ చేశారు. అంటే ఇప్పుడు మీరు జైలుకి వెళ్ళింది కంఫర్ట్స్ కోసం వెళ్ళారా? కాదు కదా. మీరు తప్పు చేసి వెళ్ళినప్పుడు మీకు కంఫర్ట్స్ ఎందుకు? మీకు ఒక పూట భోజనం వచ్చింది, 3 పూట్ల తిండి పెట్టి, మీకు ఇంటి భోజనం పెట్టి, తర్వాత మంచి మెత్తటి పరిపించి, ఇంక జైలు ఎందుకు? ఇంట్లోనే ఉంటే సరి. ఇంట్లోనే అరెస్ట్ చేస్తే గొడవ ఉండదు, హౌస్ అరెస్ట్ లాగా. అంటే ఎలా ఉన్నారు, ఎలా డిమాండ్స్ చేస్తున్నారు వీళ్ళు? అసలు ఈ చట్టం అనేది లేకపోతే అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి ఏంటి? ఇవాళ మీకు నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో 2023లో వైసీపీ హయాంలో జరిగిన నేరాల గురించి ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది అనేది ఇచ్చారు. 3వ స్థానంలో ఉందిట. మణిపూరు ఇవన్నీ దాటుకుని మనం మణిపూరు, బీహార్ తర్వాత ఆంధ్రప్రదేశ్లోనే అంత నేర చరిత్ర కలిగింది ఆ ప్రభుత్వం అప్పుడు. అంటే దళితుల్ని హింసించటంలో కానీ, వాళ్ళని చంపటంలో కానీ, లేకపోతే మహిళల్ని లైంగిక వేధింపులు కావచ్చు, మహిళల్ని చంపటం కావచ్చు, ఇట్లా అన్ని విషయాల్లో, ఎస్సీ ఎస్టీల విషయంలో కావచ్చు, అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలోకి ఉంది. సిగ్గుపడాల్సిన విషయం. వైసీపీ వాళ్ళు ఇప్పుడు మాట్లాడాలి దీని మీద. మిథున్ రెడ్డే కాదు, ప్రతి ఒక్కడూ మాట్లాడాలి. వాళ్ళ రోజా కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, శ్యామల కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, ముందు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలి. ఎందుకంటే మేము అంత చేసాం ఇంత చేసాం అంటారు కదా, నువ్వేం చేసావు అదిగో రికార్డ్స్ ఉన్నాయి అక్కడ అని. సో ఇవాళ జాతీయ స్థాయిలోనే అది వచ్చింది బయటికి.
మేడం, మిథున్ రెడ్డికి జైల్లో సీసీ కెమెరాలు పెట్టి నా వైసీపీ వాళ్ళు అంటే ఎవరు వచ్చినా సరే మాట్లాడనీయకుండా చేస్తున్నారని వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఆయన నిరూపించమనండి అది. అయినా ఎంతమంది వస్తారండి, ఎన్ని ములాఖాతులు తీసుకుంటాడు? ఇప్పుడు నువ్వు జైలుకి వెళ్ళింది ఏదో పిచ్చాపాటి మాట్లాడుకోవడానికి కానీ వాళ్ళతోటి, అప్పటికి మీ నాన్నగారు అక్కడే కదా తిష్ట వేశారు కదా, పెద్దిరెడ్డి అక్కడే ఉన్నారు కదా, ఒక ఇల్లు తీసుకుని జైలు దగ్గర ఎంతమందిని ఏకంగా అనుచరుల్ని పెట్టుకున్నాడు ఆయన. అంటే ఏంటి చూడండి, మీకు ఎంత డబ్బు ఉంటే మీరు ఇలా ఉంటారు. అసలు ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది ఇంత డబ్బు? అసలు మీరు ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉన్నారు, మీ ఇదేంటి అసలు దీని మీద కదా. కాబట్టి అసలు ముందు ఆస్తులు జప్తు చేసేయాలండి ఎవరినైనా అరెస్ట్ చేస్తే ఇలాంటి వాళ్ళని. అసలు వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బతీస్తే అప్పుడు ఈ రెచ్చిపోటాలు ఉండవు. అది చేయకపోవటం వల్లే వీళ్ళు ఇంత ఇదిగా మాట్లాడుతున్నారు. అంటే డబ్బు ఉందనే అహంకారం, నేను ఎంపీననే అహంకారం. అసలు ప్రజల్ని కూడా అనాలి ఇలాంటి వాళ్ళని ఎన్నుకుంటున్నందుకు. అంటే ప్రజలు కూడా ఏం చేయలేరు. మనం చూసాం కదా, వీళ్ళందరూ కూడా ఎవరిని రానివ్వకుండా బలవంతంగా ఓట్లు వేయించేస్తారు, లేదా దొంగ ఓట్లు వేసేసుకుంటారు కదా, అందుకని వాళ్ళు నెగ్గుతారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని అసలు ఏమనాలి, నియోజకవర్గాల నుంచి బహిష్కరించేయాలి చెప్పాలంటే. కాబట్టి ఇవాళ మిథున్ రెడ్డి వచ్చి మాట్లాడుతున్నాడు, ఆయన రెచ్చిపోతున్నాడు, నేను ఒక తప్పు చేసి జైలుకి వెళ్ళాననే భావన ఎక్కడా లేదు. పైగా ఆయన కృతజ్ఞత చెప్పుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి నా వెంట ఉన్నాడు, నాకు అండగా ఉన్నాడు ఆయన, ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకుని కళ్ళ నీళ్లు కూడా పెట్టుకుంటున్నాడు.
నాకు అండ ఉన్నాడు ఇప్పటి వరకు.
కాబట్టి ముందు జగన్మోహన్ రెడ్డిని వేసేస్తే వీళ్ళందరికీ అండ ఏంటో తెలుస్తుంది అసలు. అది చెయ్యక ఇలా ఉంది పరిస్థితి. ఈలోగా జగన్మోహన్ రెడ్డి పారిపోతున్నాడు అనుకోండి. ఏది ఏమైనా ఇవాళ మిథున్ రెడ్డి గారు పాపం చాలా సత్యాలు చెప్పాడు ఆయన. ఆయనకు సరిగా సౌకర్యాలు అందలేదు, లేకపోతే నన్ను ఎవరిని ములాఖత్ అవనివ్వలేదు, కంప్లైంట్స్ తప్ప, అయితే నేను తప్పు చేశాను, నన్ను జైల్లో వేశారు, ఇప్పుడు నన్ను వదిలిపెట్టారు, నేను అప్రూవర్గా మారాను, లేదు నేను జైల్లో ఎవరికి సహకరించలేదు అనేది మాత్రం ఇక్కడ మాట్లాడటం లేదు.
73 రోజులు జైల్లో ఉంచి అక్రమంగా అరెస్ట్ చేసి ఉంచారు.
అక్రమమో సక్రమమో ఇప్పుడు అవన్నీ ప్రూవ్ అయ్యాక అప్పుడు ఏది సక్రమమో అక్రమమో తెలుస్తుంది. ఎందుకు కంగారు? ఇప్పుడు మిథున్ రెడ్డి బయటకు వచ్చాడు కాబట్టి కేసు నీరు గారిపోతుందా అంటున్నారు. అలా ఏం జరగదు. ఇప్పుడు సత్యప్రసాద్ని పట్టుకున్నారు కదా, కాబట్టి లిక్కర్ కేసులో ఎవరు బయటకు వచ్చినా వచ్చే నష్టం ఏమీ లేదండి.
జరగాల్సినవన్నీ కూడా యథావిధిగా జరుగుతాయి. అరెస్టులు ఎక్కడ జరగాలో అక్కడ జరుగుతాయి.
మేడం, మిథున్ రెడ్డి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత టీడీపీ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా సరే నన్ను అక్రమంగా వేధిస్తూ ఉంటుంది అని వ్యాఖ్యలు చేస్తున్నారు.
గతంలో కూడా ఫస్ట్ వాళ్లే కేసు పెట్టారు, నేను ఇంజనీర్గా ఉన్నప్పుడు ఏదో చెప్తున్నాడు ఆయన. సర్లేండి, ఇప్పుడు ఊరికే ఎవడు అక్రమంగా కేసులు పెట్టరు. కేసు పెట్టాక దాన్ని అక్రమం అనకపోతే ఆశ్చర్యపోవాలి వైసీపీ వాళ్ళు. సక్రమంగా పెట్టినా అక్రమంగానే అంటారు వాళ్ళు. అంటే వాళ్ళు నిజాలు ఒప్పుకోరు కదా. నేను తప్పు చేశాను ఏ దొంగ అయినా అంటాడా? లేదా తప్పు చేసిన నేరస్తుడు అంటాడా? అనడు కదా. నేను చేయలేదనే అంటాడు నేరం నిరూపణ అయ్యే వరకు. జైలుకి వెళ్ళే వరకు, జైలుకి వెళ్ళినా కూడా అలాగే చెప్తాడు. రేపొద్దున నిజంగా శిక్ష పడి లిక్కర్ కుంభకోణంలో వీళ్ళు జైలుకి వెళ్ళినా కూడా అన్యాయంగానే మమ్మల్ని పెట్టారంటారు తప్ప మేము తిన్నామని అప్పుడు కూడా ఒప్పుకోరు. కాబట్టి మనం మిథున్ రెడ్డి గారు ఏం చెప్పినా మనం వినాలంతే. మళ్ళీ ఆయన్ని ఎప్పుడు జైలుకి పంపిస్తుంది ఎవరు సిట్ అనేది ఎదురు చూడాలంతే.
Okay, thank you madam.
Thank you.